నమస్తే అండి. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బు గురించి తెలుసుకుందాం. దాని పేరు ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్, ILD అని అంటామండి. చాలామందికి ఈ టర్మ్ కానీ ఈ వ్యాధి కానీ కొత్తగా వింటూ ఉంటారు. లంగ్స్ గురించి అందరికీ ఏం తెలుసు? నిమోనియా, నెమ్ము రావటము, ఇన్ఫెక్షన్ రావటము, లేదా క్యాన్సర్ ఉండటం, ఈ రెండే మనకి బాగా ఎక్కువ ఐడియా ఉంటుంది. కానీ ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనేది నెమ్ము కాదు, క్యాన్సర్ కాదు. ఈ రెండింటికి మధ్యలో ఉన్న ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్, అంటే ఒక రకమైన బర్నింగ్ జరుగుతూ ఉంటుంది మీకు లంగ్స్లో. దీన్ని ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అంటాం. ఇది ఎక్కడ ప్రాబ్లం వస్తుంది ఎగ్జాక్ట్గా మీ ఊపిరితిత్తుల్లో అంటే, మీ విండ్ పైప్స్ దాటిన తర్వాత, మీకు ఊపిరితిత్తిలో మనకున్న తిత్తిది కూడా దాటిన తర్వాత ఎక్కడైతే గాలి మీకు ఊపిరితిత్తిలో నుంచి బ్లడ్లోకి వెళ్తుందో ఆ ఏరియాలో ఉన్న టిష్యూనే ఇంటర్స్టీషియం అంటాం. అంటే రెండింటికి మధ్య అతుకుబడిన బ్యారియర్ అనుకోవచ్చు. ఈ బ్రిడ్జ్ అనేది డ్యామేజ్ అవుతుంది. అప్పుడు మీకు ఆక్సిజన్ లంగ్స్లోకి వెళ్ళినా కూడా అది లంగ్స్ నుంచి ఊపిరితి లంగ్స్ నుంచి మీకు బ్లడ్ వెజల్లోకి వెళ్ళటము ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఇలా రావటాన్నే ILD, ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అంటాం. ఈ ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ ఎందుకు వస్తుంది అంటే, ఎక్కువగా ఫ్యాక్టరీస్ వర్క్ కానీ పొల్యూషన్ కానీ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవటము, దాంతోపాటు స్మోకింగ్ ఉండటము, అవి కాకుండా పీజియన్స్, పావురాల దగ్గర ఎక్కువగా ఉండటం కానీ, పక్షుల్ని ఇంట్లో పెంచుకోవటం కానీ చాలా చాలా డేంజరస్ అండి. వీళ్ళ వీళ్ళకి life threatening interstitial lung disease వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అని ఉంటాయండి, బోన్ అండ్ జాయింట్కి సంబంధించినవి. ఆ జబ్బు ఉన్న వాళ్ళకు కూడా ఈ ILD వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా చాలా కారణాల వల్ల మీకు ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనేది వస్తుంది. ఈ ఐఎల్డిని త్వరగా ఎప్పుడు ఎలా గుర్తించాలి అంటే, ఎర్లీ సైన్స్ ఏముంటాయి అంటే, ఎర్లీగా మీరు పట్టుకోవటానికి ఆయాసము కొంచెం దూరం నడిచినా కానీ మెట్లెక్కినా కానీ ఆయాసం వస్తుంది. దాంతోపాటు డ్రై కాఫ్, తెమడ లేకుండా దగ్గు అనేది నెలల తరబడి వస్తూ ఉంటుంది. దానికి కారణం తెలియదు. ఎక్స్రే అన్నీ నార్మల్గా ఉన్నాయి, బ్లడ్ టెస్ట్ నార్మల్గా ఉంది అని చెప్తారు. సో ఈ రెండు ఇబ్బందులతో పాటు ఈజీగా వీక్ అయిపోవటం, డల్ అయిపోవటము, లేదా joint pains, connective tissue problem రావటం. సో ఇవి ఎర్లీ సైన్స్ ఐఎల్డిని మనం ముందే పసిగట్టాలి అంటే. దాంతోపాటు మనము ఈ ఐఎల్డిని ఎలా డయాగ్నోస్ చేయటం అంటే, ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏ టెస్ట్ చేయాలి, టెస్ట్ ఏం చేయాలంటే మీరు H R C T chest, high resolution C T chest అనేది చేస్తే మనము ఎక్కడ ప్రాబ్లం ఉంది, అసలు ఈ ILD ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. దాంతోపాటు మనము ఊదే పరీక్ష, పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటాం. అందులో రెండు మూడు రకాలు ఉంటాయండి. స్పైరోమెట్రీ అని, బాడీ బాక్స్ అని, డిఎల్సిఓ అని. ఈ మూడు టెస్టులు కనుక చేయించుకుంటే మీకు క్లియర్ కట్గా ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అనేది మనకి అర్థమవుతుంది. దాంతోపాటు మనము ట్రీట్మెంట్ ఆప్షన్స్ దీనికి ఏముంటాయి, ఈ ILD అనే దానికి పట్టుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి, ఈ ట్రీట్మెంట్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే టైప్ ఆఫ్ ILD బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అది మనకి ఎలా తెలుస్తుంది? సిటీ స్కాన్ వల్ల. కొంతమందిలో మనకి లంగ్స్ నుంచి ముక్క పరీక్ష కూడా చేయాల్సి వస్తుంది, దాన్ని బయాప్సీ అంటాం. ఈ రెండిటి వలన ఏ టైప్ ఆఫ్ ILD తెలుస్తుంది. ఒక్కసారి టైప్ ఆఫ్ ILD తెలిసిన తర్వాత ట్రీట్మెంట్ అనేది మనము యాంటీ ఇన్ఫ్లమేటరీ థెరపీ ఇవ్వాలా ఆర్ యాంటీ ఫైబ్రోటిక్స్ అంటే ఫైబ్రోసిస్ని ఆపే మెడిసిన్ ఇవ్వాలని డిసైడ్ అవుతుంది. ఆ రెండింటి కాంబినేషన్లో మీకు ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అది కాకుండా అన్ని ఐఎల్డీస్కి కూడా పల్మనరీ రీహాబిలిటేషన్ అంటే ఎక్సర్సైజ్ చేయించడం కానీ, లంగ్ ఎక్సర్సైజ్ చేయించడము, దాంతోపాటు vaccination and regular physical activity ఇవన్నీ కూడా కామన్గా ఉంటుంది. ఈ కామన్ ట్రీట్మెంట్ అనేది ఐఎల్డీస్ అన్నిటికీ ఫాలో అవుతాం. దీన్ని బట్టి మనకి ILD అనేది ఎంత ఇంపార్టెంట్, ఎలా మనం డయాగ్నోస్ చేయాలి, ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఈ ఐఎల్డీని కనుక ట్రీట్మెంట్ చేయకపోతే ఏమవుతుంది అని తెలుసుకుందాం. కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేసి ఎర్లీ సైన్స్ అంటే ఎక్కువ రోజులు దగ్గొస్తుంది, ఎక్కువ రోజు వెంటనే ఆయాసం వస్తుంది, అలాంటి టైంలో కనుక డయాగ్నోస్ చేయకపోతే ఇది స్లోగా ప్రోగ్రెస్ అయ్యి లంగ్ ఫైబ్రోసిస్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు ఆక్సిజన్ డిపెండెన్సీ అంటే ఆక్సిజన్ లేకుండా మనం బతకలేని పరిస్థితిలోకి వెళ్తాం. ఆ తర్వాత లంగ్ ట్రాన్స్ప్లాంట్ అంటే లంగ్స్ని కూడా రీప్లేస్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. సో ఎర్లీగా ఐడెంటిఫై చేయటము ఈ ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే ఏం చెప్తానంటే పర్సనల్గా ILD ఎంత డేంజరస్ అంటే లంగ్ క్యాన్సర్ కన్నా ఇంకేదన్నా ఒకటి దానికి ఈక్వల్గా ఆర్ దానికన్నా ఎక్కువ డేంజర్ ఉంది, జబ్బు ఏదన్నా ఉంది అంటే నేనైతే దాన్ని ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ ILD అనే చెప్తాను. సో ఇలాంటి సిమ్టమ్స్ కనుక ఉన్నప్పుడు మీరు ఎర్లీగా లంగ్స్ గురించి చెక్ చేసుకోండి క్వాలిఫైడ్ పల్మనాలజిస్ట్తో. మీరు ఐఎల్డీని త్వరగా డయాగ్నోస్ చేసి ఈ డేంజరస్ డిసీజ్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. నమస్తే అండి.